కోలీవుడ్ స్టార్ సూర్య తాజాగా తన రీసెంట్ చిత్రం రెట్రోతో ఓటీటీలో సందడి చేస్తున్నారు. ఇప్పుడు tollywood దర్శకుడు వెంకీ అట్లూరితో కొత్త సినిమాను ప్రకటించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ జూన్ తొమ్మిది నుంచి ప్రారంభం కానుంది.
తమిళ స్టార్ హీరో సూర్య తన లేటెస్ట్ మూవీ రెట్రోతో ఓటీటీలో హవాను చూపిస్తున్నారు. ఈ సినిమా విడుదలై నెల రోజుల్లోనే మరో భారీ ప్రాజెక్టును అనౌన్స్ చేశారు. tollywood దర్శకుడు వెంకీ అట్లూరి రూపొందిస్తున్న ఈ చిత్రం పూర్తిస్థాయి కుటుంబ కథా చిత్రంగా తెరకెక్కనుంది. లేటెస్ట్ గా సూర్య, నిర్మాత నాగవంశీ, దర్శకుడు వెంకీ అట్లూరి కలిసి పళని మురుగన్ ఆలయంలో స్వామివారి ఆశీస్సులు తీసుకున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. జూన్ తొమ్మిది నుంచి ఈ సినిమా షూటింగ్ జోరందుకోనుంది. ప్రముఖ సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తుండగా సూర్య సరసన నటిస్తోంది. సూర్య అభిమానులతో పాటు తెలుగు ప్రేక్షకులు కూడా ఈ కాంబినేషన్ పై భారీ అంచనాలు పెట్టుకున్నారు.
మెని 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 మేలిమి హంగులు చూపిన టక్కరిది పరి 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 లేని.
చిత్రసీమలో సంచలనం తగ్ లైఫ్ ఈ రోజు విడుదలైంది. కమల్ హాసన్, మణిరత్నం కలయికలో రూపొందిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామా ఎలా ఉంది? నటన, కథ, సాంకేతికతలో ఏది ఆకట్టుకుంది, ఏది నిరాశపరిచింది? రివ్యూ చూద్దాం.
తగ్ లైఫ్ లో కమల్ హాసన్ తన నటనతో మరోసారి అద్దరగొట్టాడు. విభిన్న లుక్స్, బాడీ లాంగ్వేజ్ తో ఆకట్టుకున్నాడు. శింబు ఎమోషనల్ సన్నివేశాల్లో పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. త్రిష, ఐశ్వర్య లక్ష్మి, అభిరాములు తమ పాత్రల్లో మెప్పించారు. మణిరత్నం యాక్షన్, ఎమోషనల్ సన్నివేశాలు చక్కగా తెరకెక్కించిన కథలో లోతైన ఎమోషన్, ఆకర్షణీయ కథనం కొరవడింది. సెకండ్ హాఫ్ సాగదీతగా అనిపిస్తుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం, రవి కె చంద్రన్ సినిమాటోగ్రఫీ సినిమాకి బలం. ఎడిటింగ్లో సాగదీత సన్నివేశాలు తగ్గించి ఉంటే బాగుండేది. నిర్మాణ విలువలు ఉన్నంతగా ఉన్నాయి. మొత్తంగా కమల్ అభిమానులకు ఈ చిత్రం ఆకట్టుకుంటుంది. కానీ కథనం పరంగా మణిరత్నం మ్యాజిక్ మిస్ అయింది.
కోలీవుడ్ స్టార్ హీరో విశాల్ కు మద్రాసు హైకోర్టు ఊహించని షాక్ ఇచ్చింది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
కోలీవుడ్లో సంచలనం సృష్టించిన లైకా విశాల్ వివాదంలో మద్రాసు హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్ కు ముప్పై శాతం వడ్డీతో ఇరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్లు చెల్లించాలని కోర్టు ఆదేశించింది. రెండు వేల ఇరవై రెండులో విశాల్ సినిమా నిర్మాణం కోసం లైకా నుంచి ఈ మొత్తం అప్పుగా తీసుకున్నారు. అయితే ఒప్పందం ప్రకారం ఈ రుణాన్ని తిరిగి చెల్లించకపోవడంతో లైకా కోర్టును ఆశ్రయించింది. విశాల్ తన సినిమా వీరమో వాగై సుడుం హక్కులను మరో సంస్థకు అమ్మడం వివాదానికి దారితీసింది. రెండున్నర సంవత్సరాల విచారణ అనంతరం కోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. ఈ తీర్పు విశాల్ ఆర్థిక స్థితిపై భారీ ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. సినీ వర్గాల్లో ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. విశాల్ ఈ సవాలును ఎలా ఎదుర్కొంటాడని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
అందం అందం తన కళ్ళందం తన.